Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి జీవాహారము కీర్తనలు 71వ కీర్తన 8వ వచనము. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది. Psalms chapter 71 verse 8. Let my mouth be filled with the praise and with the honor all the day. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుణ్ణి ఈ విధంగా దినమంతా స్తుతించి ఆరాధిస్తున్నారా? లేదు సిస్టర్, ఆదివారం మాత్రమే ఆరాధిస్తాం మేము అని అనుకుంటున్నారా? లేదు లేదు, మనకు ప్రతిరోజు దేవుని స్తుతించవలసిన అవసరము ఎంతైనా ఎంతైనా ఉన్నది. దేవుణ్ణి ఆరాధించాలని, ప్రతి దినమంతా మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ వచనం ఈరోజు జీవాహారంగా మనలందరినీ ప్రోత్సహిస్తుంది. మీరు ఏ సమయంలో వాక్యం వింటున్నారో అది ఈ క్షణం, ఈ ఉదయం కావచ్చు, లేదా afternoon or evening or night, లేదా నెక్స్ట్ డే కావచ్చు, మీరు ఎప్పుడు వింటున్నా సరే మన నోళ్ళు దేవుని స్తుతితో ఈ రోజంతా నిండి ఉండాలని ప్రభు ఈరోజు మనకి వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నారు. మన నోరు నిరంతరము దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి. అంటే మనము ఆయన మహిమతో మన నోటిని నింపుకుంటున్నామని అర్థం. ఆయనను స్తుతిస్తూ మన జీవితాన్ని నింపుకుంటున్నామని అర్థం. ఇది మనము దేవాది దేవునికి ఇస్తున్నటువంటి ఒక గౌరవం. ఇది ఆయనకు కృతజ్ఞతగా నేను జీవిస్తున్నాను ప్రభువా, నీవు నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు అంటూ ఆయన కృపను మనము మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మీద ఆధారపడడానికి సూచనగా ఉంటుంది. రోజంతా స్తుతించాలంటే ఎలా స్తుతించాలి? ప్రార్థన అంటే మనం ఒక అరగంట చేసుకుంటారు, లేదా ఒక గంట చేసుకోవచ్చు. బైబిల్ ధ్యానం కూడా అలాగే ఒక గంట చదవచ్చు. కానీ దినమంతా ఆయన ప్రభావ వర్ణనతో, ఆయన కీర్తితో ఏ విధంగా మన నోటిని నింపుకోవాలి అంటే ఇక్కడ మనకు దావీదు గారే మరలా చెప్తున్నారు 6వ వచనంలో, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును అంటున్నారు. ఇది చాలా మందికి వింతగా ఉందంట. ఆయన అయినప్పటికీ నీవే నా బలము, నీవే నా ఆశ్రయం అంటున్నారు.
అనేక మందికి మనము క్రౌడ్లో ఉన్నప్పుడు లేదా ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏదైనా పాటలు పాడుకుంటూ ధ్యానిస్తున్నప్పుడు బయట వాళ్ళకి అది పిచ్చిగా ఉండవచ్చు. కానీ మనకు తెలుసు అందులో శక్తి ఏమిటో, అనుభవిస్తున్న నీకు తెలుసు అందులో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో. దావీదు గారు అంటున్నట్టుగా గర్భవాసం అనేది మొదలుకొని నా తల్లి అంటున్నారు. అంటే చిన్నప్పటి నుంచి నీకు జ్ఞాపకం వచ్చిన దగ్గర నుంచి నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను బట్టి దేవుని స్తుతించాలి. నీకు మంచి నేర్పించిన వారిని బట్టి దేవుని స్తుతించాలి. చెడు నేర్పించినప్పుడు చెడు నుంచి ఇది చెడు అని తెలుసుకొని నీవు దాని నుంచి ఏ విధంగా తప్పించుకున్నావో దాన్ని బట్టి, నీ యొక్క బంధువులను బట్టి, నీకు విద్య నేర్పిన వారిని బట్టి, నిన్ను మంచి మార్గంలో నిలబెట్టిన వారిని బట్టి, తల్లిదండ్రులను బట్టి, బంధువులను బట్టి, సహోదరులను బట్టి, స్నేహితులను బట్టి, ప్రతి దానిని బట్టి మనము దేవుని స్తుతించాలి. స్తుతి మనకు కృతజ్ఞత నిండిన హృదయాన్ని ఇస్తుందండి. స్తుతి నీ యొక్క కుటుంబంలో నీకు తెలివైన నిర్ణయాలు తీసుకోవడము ఏ విధంగా అన్నది నేర్పిస్తుంది. నీవు దేవుణ్ణి ఆరాధించినప్పుడు కొన్ని పరిస్థితుల్లో ఏ విధంగా మౌనంగా ఉండాలి, ఎక్కడ మాట్లాడాలి అనేది నీకు నేర్పిస్తుంది. కృతజ్ఞతా భావాన్ని కలిగి దేవునికి నమ్మకంగా జీవించడాన్ని నీకు నేర్పిస్తుంది. నీ జీవితంలో ఏ విధంగా ప్రశాంతంగా బ్రతకాలి అనేది నీకు నేర్పిస్తుంది. స్తుతి నీలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేస్తుంది. దేవుడి ఎదుట ఒక సున్నితమైన హృదయాన్ని, నూతనమైన హృదయాన్ని నీకు ఇస్తుంది. దేవుణ్ణి ఆరాధించడంలో నిన్ను నువ్వు కనుగొంటావు. దేవునిలో నువ్వేమై ఉన్నావు అన్నది నీకు అర్థమవుతుంది. నీకు జ్ఞానాన్ని బోధిస్తుంది. దేవుని సన్నిధిని నీ గృహంలో దింపుతుంది. నీ బిడ్డలను ఏ విధంగా పెంచాలని జ్ఞానాన్ని ఇస్తుంది. నీ బిడ్డల చుట్టూ కంచె వేసి కావలిగా ఉంటుంది నువ్వు ఇచ్చే స్తుతి దేవుడికి. నీ గృహము చుట్టూ కంచె వేస్తుంది. నీ కష్టార్జితము చుట్టూ కంచెను వేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎంతైనా ఎంతైనా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన స్తుతించుటకు మనము చేసుకున్నటువంటి ధన్యత కాదా? ఆయన స్తుతించడం మనకు ధన్యత. ప్రభువా, ఈ స్తుతి తప్ప నీకు నేను ఏమి ఇవ్వగలను? ఆయన మనల్ని మంటి నుంచి తీసి ఆయన తన ప్రాణంతో వెలపెట్టి కొన్నాడు ఈ మట్టి బొమ్మల కొరకు. ఇంతకు మించి మనము దేవునికి ఏమి చేయగలము? విరిగి నలిగిన హృదయముతో కన్నీటితో ఆయన పాదములు కడుగుట కంటే ధన్యత ఏమున్నది? కనుక స్తుతిని మీ జీవితంలో అలవాటుగా మార్చుకునండి. దేవుడి వాక్యాన్ని మీ అందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా స్తుతులకు నాయన, మా యొక్క జిహ్వా బలులకు మీరు మాత్రమే అర్హులు తండ్రి. ఈ భూమి మీద ఇంకెవరూ లేరు తండ్రి. మా స్తుతి సింహాసనమును మీరు ఆసీనుడై ఉండండి తండ్రి. అయ్యా, ఇట్టి ఘనతను నాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, ఎవరైతే ఒక అద్భుతము కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభువా, ఈ స్తుతి ద్వారా వారి జీవితంలో అద్భుతములు జరుగుటకు అనుమతించండి. ఎవరెవరైతే జీవితాల్లో కార్యములు ఆగిపోయి ఉన్నాయో, చచ్చుబడిన స్థితిలో వారి ఆశీర్వాదం ఉన్నదో మరలా జీవింపజేయండి. మోడు బారిన జీవితాలను చిగురింపజేయండి. నీకు మహిమకరంగా ఉండుటకు ఫలింపజేయండి తండ్రి. నీవు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది నాయన. ధైర్యాన్ని ఇవ్వండి. ప్రతి పాపపు జీవితాల నుంచి విడుదలను దయచేయండి ప్రభువ. పాపపు సంకెళ్ళను తెంపివేయండి. కఠినమైన హృదయాలను బ్రద్దలు కొట్టండి ప్రభువ. రాతి హృదయాన్ని తీసివేసి ప్రభువ మాంసపు హృదయాన్ని పెట్టండి నాయన. నీ యొక్క మాటలను స్వీకరించినట్లుగా మెత్తటి స్పాంజి వంటి హృదయాన్ని వారికి దయచేయండి ప్రభువ. అద్భుతము చేయండి వారి జీవితాల్లో. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ, త్వరలో రాబోచున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.